రైట్, ఇక తెలంగాణలో బీజేపీ కాంగ్రెస్ నువ్వా నేనా అంటూ తలబడబోతోంది తలబడతా ఉన్నాయి. సమాన సీట్లు ఏడు ఏడు సీట్లతోటి ఉన్నటువంటి పదిహేడు స్థానాలలో కూడా బీజేపీ ఏడు, కాంగ్రెస్ ఏడు మరి లీడు సాధిస్తా ఉన్నాయి. అంటే చూసుకోండి తెలంగాణలో బీజేపీ పార్టీ ఏ రకంగా పాగా వేయబోతా ఉన్నదో, ప్రధానంగా మరి బలపడతా ఉన్నది బీజేపీ. గతంలో అంతకుముందు పార్లమెంట్ ఎన్నికలు మనం పోల్చుకున్నట్టయితే కేవలం నాలుగు స్థానాలకు పరిమితమైనటువంటి బీజేపీ పార్టీ అంతకు ముందు పార్లమెంట్ ఎన్నికలు రెండు వేల పంతొమ్మిది కంటే చూసుకున్న పార్లమెంట్ లో కూడా మరి అంత బీజేపీ అంత ప్రభావం లేదు. కానీ ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వచ్చేసరికి తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ ప్రధానంగా మరి ముందుకు దూసుకుపోతా ఉన్నది. ఇక మల్కాజ్గిరి, తర్వాత వరంగల్, కరీంనగర్, మహబూబాబాద్ సొంత జిల్లా, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సొంత జిల్లాలో కూడా అమ్మ డీకే అరుణ బీజేపీ, మరి అక్కడ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది.
సొంత జిల్లాలో
తెలంగాణలో సొంత జిల్లాలో కూడా మరి బీజేపీ ముఖ్యమంత్రి జిల్లాలో కూడా దూసుకుపోతా ఉన్నది. ఇక మనకి కాంగ్రెస్ మాత్రానికి నల్గొండ, జహీరాబాద్, ఖమ్మం, పెద్దపల్లి ఆ వీటిలో ఈ స్థానాలలో కూడా మరి దూసుకొని పోతా ఉన్నది. మరి బీజేపీ హోరాహోరీగా ఉన్నది. ఎక్కడంటే భువనగిరిలో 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 ప్రధానంగా భువనగిరి ఎంపీ సీట్ ఏదైతే ఉన్నదో అక్కడ బీజేపీ ఫస్ట్ కొంత లీడింగ్ లోకి వెళ్తున్నది.
అంటే బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ లా ఉంది ఇప్పుడు,
ఆ తర్వాత మళ్ళీ కాంగ్రెస్ వెళ్తుంది. పోటా పోటీ పడతా ఉన్నాయి పోటా పోటీగా పడతా ఉన్నాయి భువనగిరిలో.
పోటా పోటీగా ఉంది.
ఏదేమైనా కానీ తెలంగాణ రాష్ట్రంలో రెండు కూడా కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ ప్రధానంగా సమాన సీట్లతో పోతాను. ఇక బీఆర్ఎస్ లేదు.
అసలు బీఆర్ఎస్ లేదు కదా, అసలు బీఆర్ఎస్ ఒక్క సీట్ చూపించింది.
బీఆర్ఎస్ ఒక సీట్ చూపించింది. బీఆర్ఎస్ ఫస్ట్ ఎక్కడంటే మెదక్ చూపించింది లీడింగ్, మళ్ళీ అది కూడా వెనక్కి వచ్చేసింది.
అంటే టఫ్ ఫైట్ కాంగ్రెస్ బీజేపీకి ఉంది తెలంగాణలో,
ఎస్, మరి చాలా పుంజుకున్నది బీజేపీ, చాలా పుంజుకున్నది.
పుంజుకున్నది,
ఇక నేషనల్ వ్యాప్తంగా చూసుకుంటే మాత్రానికి ఇక్కడ ఇండియా కూటమికి రెండు వందల తొంభై ఐదు టూ నైన్టీ ఫైవ్ లీడింగ్ లో ఉంటే ఇండియా కూటమి రెండు వందల పది, అంటే పెరిగింది.
పెరిగింది.
ఇండియా కూటమి గతంతో పోల్చుకున్నట్టయితే చాలా పెరిగింది. ఎంత పెరిగిందని అంటే ఇంతకు ముందు దాదాపుగా వన్ ఫిఫ్టీ వన్ ట్వంటీ నుంచి వన్ ఫిఫ్టీ డిఫరెన్స్ ఉండేది. కానీ ఒకేసారి పుంజుకొని ఇప్పుడు కేవలం సెవెంటీ టు ఎయిటీ ఎయిటీ టీమ్ అంటే ఇండియా కూటమి కూడా కొంత మెజారిటీ లీడింగ్ లోకి వెళ్తున్న సందర్భం కూడా మనం కనబడతా ఉంది.
అయితే
ఇక ప్రధానంగా మరి నరేంద్ర మోడీ నరేంద్ర మోడీ తర్వాత రాహుల్ గాంధీ, అమిత్ షా వీళ్ళంతా కూడా చాలా ముందంజలో, ఎక్కువ ఓట్లతోటి ముందంజలో ఉన్నారు.
ఏపీ ముందు
ఇక మళ్ళీ గెలుపు మాక్సిమం ఖరారైపోయే అవకాశం ఉన్నది. మరి ఆంధ్రప్రదేశ్ రిజల్ట్ మనం చూసుకున్నట్టయితే
ఏపీ రిజల్ట్ ఇప్పుడు చూసుకున్నట్టయితే బిగ్ బ్రేకింగ్ ఏంటంటే రాజమండ్రి ఎంపీ పురంధేశ్వరి గారు పదకొండు వేల ఐదు వందల నాలుగు ఓట్లతో ఆధిక్యంలో ఉన్నారు ముందు వచ్చిన. నెక్స్ట్ మచిలీపట్నం నుంచి మచిలీపట్నం నుంచి ఆ కొల్లు రవీంద్ర ముందంజలో ఉన్నారు. పేర్ని కిట్టు మీద ముందంజ ఉన్నారు ఎవరు? కొల్లు రవీంద్ర. నెక్స్ట్ పిఠాపురంలో పవన్ కళ్యాణ్ రెండో రౌండ్ లో తొమ్మిది వేల మూడు వందల యాభై మెజార్టీతో ఆయన ముందుంటారు. బండారు సత్యానందరావు కొత్తపేటలో ఆరు వంద ఆరు వేల ఒక వంద మూడు మెజార్టీతో ఫస్ట్ రౌండ్ లో దూసుకుపోతున్నారు. నెక్స్ట్ ఇక్కడ ముమ్మిడివరం పార్లమెంట్ సెగ్మెంట్ లో చూసుకున్నట్లయితే హరీష్ గంటి హరీష్ మాధుర్ ఎవరైతే ఉన్నారో ఆయన M P three thousand four hundred three thousand four hundred votes తో ముందున్నారు. నెక్స్ట్ వాసం వాసంశెట్టి సుభాష్ రామచంద్రపురంలో ఆధిక్యంలో ఉన్నారు. అమలాపురంలో రామచంద్రపురంలో అసెంబ్లీ టీడీపీ కైవసం చేసుకుంది. భయంకరంగా టీడీపీ ముందంజలో వెళ్ళిపోతుంది. నిజంగా ఇప్పుడు ఈ పోస్టల్ బ్యాలెట్ లో టీడీపీ నిజంగా ఎంత వేగంగా వెళ్ళాలో అంత వేగంగా వెళ్ళిపోతుంది. నెక్స్ట్ కాకినాడ జనసేన కూటమి పార్లమెంట్ అభ్యర్థి అయిన తంగెళ్ల శ్రీనివాస్ రెడ్డి శ్రీనివాస్ మూడు వేల ఒక వంద ఆధిక్యంలో ఉన్నారు. నెక్స్ట్ మొదటి రౌండ్ ముగిసేసరికి పవన్ కళ్యాణ్ ప్రత్యర్థి సమీప అభ్యర్థి అయిన వైసీపీ వంగా గీత మీద వంగా గీత మీద మంచి మెజారిటీతో ఉన్నారు. నెక్స్ట్ ఇంకా లాస్ట్ బట్ not least రాజమండ్రిలో భయంకరంగా ఇప్పుడు ఇంకో బ్రేకింగ్ న్యూస్ వచ్చింది. పన్నెండు వేల ఎనిమిది వందల ఏడు ఓట్ల తేడాతో పురంధేశ్వరి గారు ఉన్నారు. మొత్తానికి ఆంధ్ర రాష్ట్రంలో తెలుగుదేశం నువ్వా నేనా తెలుగుదేశం వైసీపీకి అసలు వాళ్ళు ఎందుకు ముందుకు రావట్లేదు అర్థం కావట్లేదు.
ప్రధానంగా టీడీపీకి డెబ్బై సీట్లు డెబ్బై సీట్లు లీడింగ్ లో కొనసాగుతా ఉన్నది. వైసీపీ కేవలం పన్నెండు స్థానాలకే మరి అక్కడ లీడింగ్ కొనసాగుతా ఉంటే అక్కడ నగరి నగరి ఎమ్మెల్యేగా పోటీ చేసినటువంటి రోజా వెనకంజలో కనపడతా ఉన్నది.
పరిమితం. రోజా,
తర్వాత కొడాలి నాని కొడాలి నాని కూడా అక్కడ వెనకంజలో ఉన్నాడు.
నెక్స్ట్ కొడాలి నాని, పేర్ని నాని కూడా కొంచెం I mean Perni kit అతను కూడా వెనుకంజలో ఉన్నారు.
ఉమ్ నారా లోకేష్ ముందంజలో ఉన్నాడు, నారా లోకేష్ ఉన్నాడు.
నెక్స్ట్ ముందంజలో ఉన్నారు మంగళగిరిలో. నెక్స్ట్ ఇతను కొడాలి నాని కూడా సేమ్ అదే, అంబటి రాంబాబు కూడా అంటే వెనకడుగులో ఉన్నారండి వీళ్ళందరూ.
ప్రధానంగా Vijayawada main city Vijayawada main city తర్వాత Rajahmundry main city, ఇవన్నీ కూడా ప్రధానంగా టీడీపీ పార్టీ ఆ కూటమి కూటమి అక్కడ ముందుకు పోతా ఉన్నది.
Vijayawada main city, Rajahmundry main city T D P కైవసం చేసేసుకుంది. కోట
ఇంకా జనసేన గురించి
జనసేన తొమ్మిది వేల ఎనిమిది వందల ఓట్లు ఇప్పుడే big breaking nine thousand eight hundred votes ఆధిక్యంలో ఉందంట జనసేన.
దాంతో పాటు వాళ్ళకి దాదాపుగా ఇరవై రెండు ఇరవై మూడు స్థానాలు ఇచ్చిర్రు.
ఇరవై మూడు స్థానం, ఇరవై ఇరవై ఒకటి
ఇరవై ఇరవై ఒక్క స్థానాలు వాళ్ళకి కేటాయించిన పక్షంలో దాదాపుగా పద్దెనిమిది స్థానాలలో కూడా మరి జనసేన పార్టీ లీడింగ్ లో కొనసాగుతా ఉన్నట్టు కూడా కనపడుతున్నది.
జనసేన దూసుకుని లీడింగ్ అవుతుంది.
మరి ఇప్పుడే మనకు ఒక తాజా అప్డేట్ ఒకటి అందింది. నరేంద్ర మోడీ వెనకంజలోకి వెళ్ళిపోయారు.
వెనుకంజలో వెళ్ళారంట,
నరేంద్ర మోడీ వెనకంజలోకి వెళ్ళారు. మరి అక్కడ ఉన్నటువంటి ఇండియా కూటమి అభ్యర్థి నరేంద్ర మోడీని లీడ్ చేసుకుంటా ముందుకు వెళ్ళిపోయినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ కూడా మనకి ఇప్పుడే అందుతా ఉన్నది. మరి ఇక ఏది ఏమైనా కానీ ప్రజా తీర్పు పోస్టల్ బ్యాలెట్ లెక్కింపు అయిపోయినది. ఆల్రెడీ మొదటి రౌండ్ ఫలితాలు కూడా వచ్చేసినాయి.
వచ్చేసి
మొదటి రౌండ్ ఫలితాల్లో కూడా ప్రధానంగా ఇగో ఇవన్నీ కనపడతా ఉన్నాయి. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ ఏడేడు స్థానాలు ఉంటే ఇక అదర్స్ అంటే ఎంఐఎం ఎంఐఎం కూడా కొద్దిగా అటు ఇటు అయింది.
నువ్వా నేనట్టున్నాయి. ఎంఐఎం ఒక సీట్ ఎలాగా వస్తుంది, అటు ఇటు అయింది ఆడ.
మొదటిగా అక్కడ కూడా తక్కువ స్థానాలు, ప్రధానంగా ఎంఐఎం హైదరాబాదు, ఇకపోతే మనకు వరంగల్, భువనగిరి, ఈ మూడు స్థానాలు కూడా వరంగల్లో మనం చూసుకున్నట్టయితే కడియం కావ్య కడియం కావ్య ఫస్ట్ అక్కడ కాంగ్రెస్ పార్టీ నుంచి ఆమె చేస్తా ఉన్నది.
వరంగల్, భువనగిరి, కావ్య
బీజేపీ పార్టీ కొంత లీడింగ్ లోకి వెళ్ళింది.
లీడింగ్ అయింది.
మళ్ళీ ఇప్పుడు కడియం కావ్య చూపిస్తా ఉన్నది. భువనగిరిలో కూడా అంతే. ఇక సికింద్రాబాద్ లో కిషన్ రెడ్డి ముందు రోజులో ఉన్నాడు.
కిషన్ రెడ్డి ముందాజాడు, మల్కాజ్గిరిలో ఈటల రాజేందర్
నిజామాబాద్ లో ధర్మ వీళ్ళంతా ఈటల రాజేందర్ వీళ్ళంతా బీజేపీ మాత్రానికి చాలా బలంగా పుంజుకున్నది తెలంగాణ రాష్ట్రంలో.
మంచి లాస్ట్ టైం గతంలో నాలుగు వస్తే ఇప్పుడు ఏడు వస్తాయి దగ్గర దగ్గర, అంటే మూడు స్థానాలు బీజేపీ మంచిగా పుంజుకుంటూనే ఇంకా పోస్టల్ బ్యాలెట్ ఇంకా ఫైనల్ రిజల్ట్ రాలేదు.
అవును
దీన్ని బట్టి చూసుకుంటే అధికారంలో ఉన్నారు. చూడు ఇంకో breaking nine two ninety five seats N D A, two ten India. Next T D P ఏపీలో సెవెంటీ సీట్స్ కొట్టేసింది, సెవెంటీ వచ్చాయి. వైసీపీ కేవలం పన్నెండుకి అయిపోయింది. ఏంటో అసలు బాగా ఉత్కంఠ ఇప్పుడు తెలంగాణలో అయితే చెప్పాలి, tough fight between Congress and B J P. అంటే బీఆర్ఎస్ కి అసలు ఎటువంటి సముచిత స్థానం అయితే తెలంగాణ అయితే లేదు.
అవును ఛాన్స్ లేదు. సరే, ప్రజా తీర్పు అయితే ఇలా ఉంది. మరి ఇక చూస్తూ ఉండండి AAKASHAMTV ఖచ్చితంగా మరి మీకు మినిట్ టు మినిట్ ఖచ్చితంగా అప్డేట్ ఇస్తూనే ఉంటుంది మన ఛానల్. ఎవరు ముందంజలో ఉన్నారు నేషనల్ వైడ్ గా, తర్వాత రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు మరి మిగతా స్థానాలలో కూడా ఢిల్లీలో, ప్రధానంగా ఢిల్లీలో మళ్ళీ ఇంకా బీజేపీ అక్కడ ముందంజలో ఉన్నది.
భారతదేశంలో ప్రధానంగా ఢిల్లీలో బీజేపీ ఉందంట, ముందంజలో ఉందంట
బీజేపీ ముందంజలో ఉండడం కూడా మనం ఇక్కడ రిజల్ట్స్ మనం చూస్తా ఉన్నాం.
చూసుకున్నాం.